ఇట్లా దగ్గరకు తీసి ఇట్లా అంటే ఈ ఎయిర్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక్కడి నుంచి మనం ఇట్లా అనుకుంటే ఇది చక్కగా ప్యాక్ అయిపోతుంది. ఎయిర్ ఉండకూడదు, చూడండి, ఎయిర్ ఉండకూడదు. నేను మునక్కాయలు కట్ చేసుకుని దీంట్లో పెట్టుకున్నానండి. ఇప్పటి వరకు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇప్పుడు నేను ఈ కూర చేసుకుంటాను. మళ్ళీ యాజ్ it ఈజ్గా దీంట్లో ఎయిర్ తీసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఇంకొకసారికి పనికొస్తాయి. ఎప్పుడంటే ఇది పెట్టింది నేను ఆదివారం పెట్టానండి. ఆదివారం, ఆది, సోమ, మంగళ, బుధ, బేస్త ఐదు రోజుల వరకు ఉన్నాయి. సో ఇంకా కొన్ని ఇంకొక రెండు మూడు రోజులు ఉంచుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే మనకి పదకొండు రోజుల వరకు, పది పదిహేను రోజులు అయితే ఉంటాయండి ఇందులో పక్కాగా నేను చెప్పగలను. నేను కొందరికి ఇచ్చాను, వాళ్ళు కూడా ఇట్లాగే దాచుకున్నారంట. మీకు కూడా ఇష్టమైతే ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుని అవసరమైనప్పుడు కూరలో వేసుకోండి. Thank you so much watch చేసినందుకు.